కాకినాడలోని పిఆర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ పోలింగ్ కేంద్రాలను మంగళవారం కలెక్టర్ జె నివాస్ పరిశీలించారు. ఫెసిలిటేషన్ సెంటర్లో ఆయా పోలింగ్ బూత్లను పరిశీలించారు. పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న ఉద్యోగులతో మాట్లాడారు. ఈ సందర్భంగా కొందరు కొన్ని సమస్యలను ప్రస్తావించగా వాటిని కలెక్టర్ సరిచేయించారు. మరోవైపు పోలింగ్ కేంద్రాలలో పలు లోపాలను గుర్తించిన కలెక్టర్ సంబంధిత అధికారులకు క్లాస్ తీసుకున్నారు. వారిపై అసహనం వ్యక్తం చేశారు.
ఇక్కడ మనం మొత్తం ఆరు రూమ్లు, మనం తొమ్మిది రూమ్లు వెతికితే ఆరు రూమ్లు వెరిఫికేషన్ కింద పెట్టాలి. ఇక్కడ రెండోది ఇంకొక నాలుగు ఎక్కడ ఉంది? కింద ఉన్న వాళ్ళు పంపించేయచ్చు కదా. ఏం చెప్తున్నావు స్వామి నువ్వు అక్కడ పని లేకుండా పంపించేయచ్చు కదా. ఏం చెప్తున్నావు స్వామి నువ్వు అక్కడ పని లేకుండా? పైన ఉన్న పైన అందరూ అక్కడ వెళ్ళి కూర్చొని చేస్తారు.
గ్రూపింగ్ అయిపోయింది. ఎక్కువ మంది వచ్చేసారు.
అందరూ వస్తే నువ్వు అటెండెన్స్ పెట్టి ఎవరైతే ముగ్గురు వాళ్ళు పెట్టుకున్నారా? చెప్తున్నావు. ఇక్కడ వచ్చి కూర్చుంటే అక్కడ చేసుకుంటే సైడ్ నువ్వు అక్కడ ఉంటే నువ్వు సైన్ పెట్టడం తెలుస్తుంది. అందరూ అక్కడ చేసుకుంటే ఎలా తెలుస్తుంది? ఎవరుగా వస్తారో నువ్వు వచ్చిన వాళ్ళకి టోకెన్ ఇచ్చి అక్కడ ఎందుకు చేయమన్నాం మేము? టోకెన్ ఇవ్వమన్నాను కదా. వచ్చిన వాళ్ళకి అందరూ అక్కడ ఫస్ట్లో పెట్టి ఎవడు వచ్చినా ఫస్ట్ ఒక టోకెన్ ఇష్యూ చేసి, టోకెన్ ఇష్యూ చేస్తే మళ్ళీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పెట్టుకుంటారు. ఎందుకు వాళ్ళందరినీ మళ్ళీ ఎందుకు చేస్తారు? వెరిఫికేషన్లో టోకెన్ ఇవ్వాలి. మధ్యాహ్నం దానికి టోకెన్ ఇష్యూ చేయలేదు కదా. ఇక్కడ కూర్చొని
భయ్యా, హలో.
ఫస్ట్ వాళ్ళు సైన్ పంపించారు. అంటే అవన్నీ వాళ్ళు తెలియలేదు. వాళ్ళందరూ అందరూ చిన్నగా వాళ్ళ అలా ఉన్నారు.